Welcome to Netivartha. కేసీఆర్ ప్రెస్ ముందుకు రాగానే కొన్ని జంతువులు మొరగడం మొదలుపెట్టాయని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వ్యాఖ్యానించాడు. 72 ఏళ్ల వయస్సున్న నాయకుడిపై చనిపోవాలని శాపనార్థాలు పెడుతూ కాలు విరిగిందని ఆనందపడ్డం దుర్మార్గమైన రాజకీయ సంస్కారానికి నిదర్శనమని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ఒక్క భాషలోనే తిడతాడని, తాను మొదలు పెడితే 3-4 భాషల్లో తిట్టగలనని వ్యాఖ్యానించారు. అయితే తన అమ్మా నాన్న నేర్పిన సంస్కారం తనకుందని, ముఖ్యమంత్రి కుర్చీకి గౌరవం ఇచ్చి తాను తిట్టడం లేదని కేటీఆర్ స్పష్టం చేశారు.
కొంతమంది కొన్ని జంతువులు మొరుగుతున్నాయి. కేసీఆర్ గారు వచ్చి బయటకు వచ్చి ఒక్కసారి ప్రెస్ ముంగట కనబడంగానే కొంతమందికి ఆగమాగం అవుతుంది, అజీర్తి అవుతుంది, కడుపులో మొరుగుతున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు. ఎంత దుర్మార్గం కాకపోతే ఒక 71, 72 ఏళ్ళ పెద్ద మనిషి, 2 సార్లు రాష్ట్రానికి ప్రజల చేత ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు, అట్లాంటి నాయకుడిని పట్టుకొని నోటికొచ్చిన మాటలు. ఒకసారేమో కాలిరిగింది అని ఆనందం, ఇంకోసారేమో ఆయన చచ్చిపోవాలని చెప్పి శాపనార్థాలు. ఇది మంచిదేనా? ఇది మంచి పద్ధతేనా? మాకు రావా మాటలు, మాకు రావా బూతులు? రేవంత్ రెడ్డి, నీకు నేను చెప్తున్నా, నీకు ఒకటే భాష వచ్చురా నాయన, నాకు 3 భాషలు వచ్చు. నువ్వు ఒకటే భాషలో బూతులు తిడతావు, నేను అనుకుంటే గట్టిగా అనుకుంటే మూడు మూడు భాషలలో తిడతా, హిందీలో, ఇంగ్లీష్లో, తెలుగులో తిడతా. నీకు ఒకటే వచ్చు, నేను పక్కా ఉర్దూలో కూడా తిడతా. ఇక మా అక్క వాళ్ళను మా అన్న వాళ్ళని అడిగి కొన్ని రోజుల గోర్మాటి భాష కూడా నేర్చుకుని అందులో కూడా తిడతా. మా లంబాడ సోదరుల భాష కూడా నేర్చుకొని అందులో కూడా తిడతా. కానీ నీ ఇప్పుడు నువ్వు కూర్చున్న పదవి దానికి గౌరవం ఇచ్చి మాట్లాడతలేము. ఎందుకంటే మాకు నీకంటే ఎక్కువ వచ్చు భాష, నీకంటే ఎక్కువ తిట్లొచ్చు. కానీ మా అమ్మ నాయన నన్ను సంస్కారంతో పెంచిరు, నిన్ను ఎట్లా పెంచిరు నాకు ఎరకలేదు. అవి ఏం మాటలు, అవి ఏం మాటలు, ఏం భాష అది?